ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏమి ఎక్కువగా వస్తుంటాయి ఏమి ఎక్కువగా అవుతుంటాయి అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ విధంగా హెల్ప్లెస్ మా దగ్గరికి వస్తాయి ఇప్పుడు రుమటర్ ఆథరైటిస్ ఉంటుంది రుమటర్ ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టుంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి ఇప్పుడు బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా హండ్రెడ్ ట్రీట్మెంట్ ఫర్ అపాయింట్మెంట్ నైన్ ఎయిట్ ఫైవ్ సిక్స్ జీరో మీ ఆరోగ్యం మా భరోసా ം ശ്രീസ്വർണകർഷണ കാളഭൈരവാ നമോ നമ ഓം ശ്രീനരൃഷ്ടനിവ കാളഭൈരവാ നമോ നമ ഓ ഗണപതികമഹേ കവിനസ്രവസ്തം ജയസ്ഥരാജം ബ്രഹ്മണ ബ്രഹ്മണസ്വത ആണ ശൃണ്ോ തീദശതം ശ്രീ മഹാഗണാതി നമ ആദിത്യായ സോമായ മംഗളാ ബുധായ రాహవే కేతవే నమో ఓం మా ఛానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణివులు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికి నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని వారాలు ఏడు తిథులు పదహైదు నక్షత్రాలు ఇరవై ఏడు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు మహర్దశలు తొమ్మిది అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతులతో కూడుకున్నటువంటి తీపి కారం పులుపు చేదు వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడు ఉంటాయి ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోజనామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి కోతినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు భగవాన్ సంచార స్థితి కుంభరాశిలో సనచల స్వామివారు స్వక్షత్ర స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అలాగనే మనకు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నది పుష్కర సందర్భంగా గృహ మార్పు ఉందని చెప్పి గమనించాలి ఈ కృతినామ సంవత్సరానికి అధిపతి రాజు అందారకుడు ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండుగ మంగళవారం రోజు అవ్వడం వలన మంగళవారానికి అధిపతి కుజ భగవానుడు అవ్వడం వల్ల ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేక మంది క్రోధము ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము ఎర్రటి నేలలు ఎర్రటి పంటలు బాగా పండడము అద్భుతమైనటువంటి కందులు మిరప ఎర్రటి నేలలు సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా ఆధ్యాత్మికంగా ఉండడము తల్లిదండ్రులను గురువులను ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణ భయం రోగ భయం శత్రుభయం ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి తెల్లటి నువ్వులు విశేషమైన నీలం రంగు పదార్థాలు పుష్పాలు పండ్లు పదార్థాలు అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా ధర్మంగా న్యాయంగా నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తు ఎవరైతే అధర్మంగా ఉంటారో అన్యాయంగా ఉంటారో రాక్షస జీవన విధానంగా ఉంటారో గతి తప్పిన జీవన విధానం ఎవరైతే అలవర్చుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణ పరమాత్ముడు అవడం వలన గోవులు పశువులు సమృద్ధిగా ఆయురారోగ్యాలుగా ఉండడం మంచి పాడి మంచి పంట ఐశ్వర్యము సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వల్ల అనేక మంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు బంగార ఆభరణాలకు వజ్ర వెడూర్యాలకు విలాసవంతమైన జీవితాలకు ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి ముగ్గు చూపడం జరుగుతూ ఉంటుంది కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి మధ్య మత్తు మాంస జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మొక్కలు చూపించే పరిస్థితి ఉంటుంది కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి ఈ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృదుశ్రా నక్షత్రంలోని మూడో పాదము నాలుగో పాదము ఆరుద్ర నక్షత్రంలోని నాలుగో పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు ఈ వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాన్ని మనం ఒకసారి బాగా పరిశీలించినట్లయితే ఆదాయం ఐదు వ్యయం ఐదు అనగా ఎంతైతే ఖర్చు ఉందో అంతే మీరు సంపాదించబోతున్నారు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి కనుక అధికంగా మీరు శ్రమించగలిగితే మీరు ఉండబడిన వాటి అన్నిటికన్నా కొద్దిపాటి సోమర్తనాన్ని పక్కన పెట్టి హార్డ్ వర్క్ మీరు ఇంపార్టెన్స్ ఇవ్వగలిగితే స్థిరచరాస్తులు మీరు సొంతమవుతాయి అని చెప్పి మనకు జ్యోతిర్ విజ్ఞానం తెలియజేస్తుంది రాజపూజ్యం మూడు అవమానం ఆరు ఎందుకనగా కష్టపడి పనిచేసేటువంటి రాసులలో మిథున రాశి ఒకటి ఎందుకనగా రాశాధిపతి బుద్ధుడు అవ్వడం వలన వీరికి బుద్ధి బలం జ్ఞాన బలం చేత వీళ్ళు ఎదుగుతూ ఒదుగుతూ ఉండడం వలన చుట్టూ వీళ్ళు చుట్టూ ఉండబడినటువంటి వారే వీరి ఎదుగుదలను ఊరవలేకపోవడం శత్రువులను కట్టుకునే పని ఉంటుంది కనుక వీలైనంత వరకు మీరు ఎలాంటి విషయాలైనా మీ మనసులో పెట్టుకునే ప్రయత్నమే చేయండి పక్క వారికి ఏదైనా చెప్పారా వారే మీకు శత్రులు అని చెప్పి గమనించగలగాలి మనం ఒకసారి కందాయ ఫలితాన్ని గమనించినట్లయితే మురుశ్రా నక్షత్ర జాతకులకు మంచి ఆయురారోగ్యాలు మంచి మేధా సంపత్తి ఉందని చెప్పి గమనించాలి ఆరుద్రానక్షత్ర జాతకులకు ఇక్కడ జులై నుండి సంవత్సరాంతం వరకు అనారోగ్యమైన పరిస్థితి మనోవేదన ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేదు కనుక ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత ఆరుద్ర నక్ష జాతులదే అని చెప్పి గమనించాలి పునర్వసు నక్ష జాతకులకు ఒక ప్రణాళికాబద్ధంగా ఉండడం వల్ల మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి కనుక ఈ రాశి వారికి ఈ గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారికి వేత్తలకు వ్యాపార సామ్రాజ్యంలో ఉండబడిన వారికి రాజకీయవేత్తలకు స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపార కార్యక్రమం చేసేటువంటి వారికి కూడా ఓపిక పట్టుదల ఒక ప్రణాళిక బద్ధంగా మీరు వెళ్ళగలిగితే అన్నింటి విజయం మీ సొంతమవుతుంది వ్యవసాయ సోదరి సోదరి మనులకు ఎర్రటి పొలాలు తెల్లటి పంటలు వస్త్ర వ్యాపారాలు బంగారు వ్యాపారాలు అలాగే హోటల్ వ్యాపారాలు ఈ పాల ఉత్పత్తుల వ్యాపార వస్తువులకి కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి కనుక వీళ్ళు స్వర్ణాకర్షణ కాళభైరస్వామిని స్మరించడం ధ్యానించడం వల్ల అద్భుతమైన ఐశ్వర్యం ధనం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి కనుక శ్రీ స్వర్ణాకర్షణ కాళవైరస్వామి యొక్క స్మరణ ధ్యానము పుష్ప నదీపము ఒక ముగ్గును మీరు ఇంటి ముందు పెట్టుకోగలిగినట్లయితే మీకు అదృష్టం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఈ తెలుగు ఉగాది పండుగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు గురు భగవానుడు ఒక్కడే మేషరాశుల నుంచి వృషభ రాశులకి సంచార స్థితి ఉంది కనుక వీలైనంత వరకు ధర్మము ఆధ్యాత్మికత నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో వీళ్ళందరిపైనను గ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సూర్యోదయపు మునుపురమే లేవడము పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము ఆకులతో కూడుకున్న జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ సంవత్సరము ఏప్రిల్ ఆకరం నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దర్దాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరం అంతనూ కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్ స్వామి వారు ఉంటారు కనుక ఆ కాలభైరస్వామి స్మరణ కాళభైరస్వామి కూసుమాండ దీపము కాలభైరవ హోమము కాలభైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము శని భగవాను యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు బోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పుకున్నాం ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకున్న తదనంతరము రెండు అగరబత్తులను వెలిగింప చేసుకొని మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఓ స్వర్ణ కరిశన ఇన మౌనమ అనేటువంటి మంత్రాన్ని వచ్చి చేస్తూ ఇలా చిన్నగా శబ్దాన్ని చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా ఈ ఒక ఓంకార శబ్దాన్ని ఇలా చిన్నగా ఇలా వృత్తాకారంలో తిప్పినట్లయితే యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళి బయట వీధిలో సంచారం చేసేటువంటి మహాలక్ష్మిదేవి అమ్మవారు మన గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే నరదృష్టి యొక్క ప్రభావాలు గృహ వాస్తు దోష నివారణలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర పరక్రియ అంటే తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా కలిగినట్లయితే కూడా ఈ శబ్ద తరంగాల ద్వారా శబ్ద ధ్వని ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్ చక్రాల మూలాధార స్వధిష్టాన మైపురక విశుద్ధ అనహత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి వ్యక్తిలో ఉండబడినటువంటి అద్భుత జ్ఞానములు సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యము ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలభైరస్వామి యొక్క ఒక పిరమిడు స్వామి యొక్క కంకణము స్వామి యొక్క విగ్రహము కాలభైరస్వామి యొక్క డాలరు మెడలో వేసుకోవడం కోసము కాలగే కట్టుకోవడానికి నరదృష్టి నివారణ రక్షణ కవచాలు ఇంటి బయట మనము గుట్టి గుట్టిలో ఎలా కట్టుకుంటామో ఆ ఉట్టిని కాళభైరవ స్వామి సౌభాగ్య ఒట్టిని కూడా మీకు అందజేయడం జరుగుతుంది ఈ కావలసిన వారికి వారి యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరవ స్వామి ఉంటారు కనుక ఆ స్వామి యొక్క పూజా కార్యక్రమాన్ని మీకు వాట్సాప్ ద్వారా లైవ్ కూడా చూపించి స్వామి వారికి ఆశీస్సులు మీరు పొందగలరు కనుక అక్షయ పాత్రను మన గృహంలో పెట్టుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం అని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్ లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవడ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది వచ్చండు వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు జాతకము సంతానము విదేశ్యానము యోగాలు ఎలా ఉన్నాయి దోషాలు ఏమన్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడడం కానీ నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ విడిపోవడం కానీ అలాగే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లో విడాకులకు తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటయ్యి అనగా మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసిన ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి చాలా చాలామందికి కాలభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కదా ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం రాజాది రాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామ కామాయ శ్రవణాయే సహ్య కామెశ్వర వైఎస్ कुबेराय वैश्रवणाय महाराजाय नमः शतमानं भवति शता पुरुषसतेन्द्रिय सतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति धनम् धान्यम् बहुपुत्र लाभम् दीर्घमायुः सर्वे जनाः सुखिनो भवन्तु लोकाः समस्ताः सुखिनो भवन्तु सर्वम् श्रीकाळभैरव देवतार्पणमस्तु ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్గా రావాలి అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే గంట ఘంటాసింహలు ప్రెస్ చేయండి పైన ఆలని బటన్ కూడా తెలియజేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ స్వామి యొక్క విషయాన్ని మీరు వారికి చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి